ప్రజాగళం యాత్రలో చంద్రబాబు మాట్లాడారు. పాయకరావుపేట జన ఉత్సాహంతో దద్దరిల్లింది. పాయకరావుపేటకు వస్తే జన సముద్రం, ముగ్గురు కలిస్తే నాలుగో వాడు వస్తాడా, గెలుస్తాడా? భారత రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ జయంతి రోజున పాయకరావుపేట వచ్చాను. పాయకరావుపేటను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాను. మీకు ఓటు హక్కు ఇచ్చానని మహానేత అంబేద్కర్ అన్నారు. మీ భవిష్యత్తు గ్యారంటీ మాది, మీరు సిద్ధమా యువత? అంటరానితనాన్ని నిర్మూలించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దళితులు అంటే అడుగడుగునా అవమానాలు ఉండేవి. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత దాడులు తగ్గాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపై దాడులు పెరిగాయి అని విమర్శించారు.
కానీ ఓటు హక్కు ఇచ్చాను మీ అందరికీ. ఓటు వజ్రాయుధం. ఇప్పుడే మా తమ్ముళ్ళు చెప్పారు, ప్లేకార్డు పట్టుకున్నారు. నా మొదటి ఓటు నీకే సిబిఎన్ అని ఇప్పుడే తీసుకొచ్చారు. శభాష్ తమ్ముళ్ళు, నీ ఓటు కూటమికి వెయ్యండి. మీ భవిష్యత్తుకు గ్యారంటీ మాది. సిద్ధమా యువత? సిద్ధమా తమ్ముళ్ళు?